హలో అండి, welcome to our channel the home maker sharing thoughts. Thumbnail చూశారు కదా, ఇప్పుడు గోల్డ్ కొనడం మంచిదేనా? గోల్డ్ కొనాలా వద్దా అని పక్కన పెడితే ఇప్పుడే ఎందుకు గోల్డ్ కొనాలి అనే దానికి నేను 3 రీజన్స్ చెప్తాను. అసలు గోల్డ్ రేట్ అనేది అంతర్జాతీయ అంశాల మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫస్ట్ రీజన్ ఏంటంటే అమెరికాలో ట్రంప్ గెలిచాక గోల్డ్ రేట్ తగ్గింది. మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసే టైంకి డాలర్ వాల్యూ పెరిగి రూపీ వాల్యూ తగ్గింది అనుకో, మళ్ళీ గోల్డ్ పెరిగే ఛాన్స్ ఉంది. సెకండ్ రీజన్, యుద్ధాలు జరుగుతున్నాయి. యుద్ధాలు జరిగేటప్పుడు ఇన్వెస్టర్లు అందరూ గోల్డ్ మీదే పెట్టుబడి పెడతారు, అప్పుడు మళ్ళీ గోల్డ్ రేట్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. థర్డ్ రీజన్, మన సెంట్రల్ గవర్నమెంట్ గోల్డ్ మీద దిగుమతి సుంకం తగ్గించింది కాబట్టి మనకి ఇప్పుడు గోల్డ్ రేట్ తక్కువగా ఉంది. దీనివల్ల కూడా మనం ఈ అంశాల వల్ల మనం ఇప్పుడు గోల్డ్ కొనడం మంచిది అని నేను అనుకుంటున్నాను. ఈరోజు బంగారం ధరలు చూస్తే ఇంటర్నేషనల్గా ఔన్స్ $2,658 ఉంది. తెలుగు రాష్ట్రాల్లో 1 గ్రాము 7,884 రూపాయలు ఉంది. ఈ టైంలో గోల్డ్ కొనడం మంచిదా కాదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.